శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ప్రతిరోజు భగవద్గీతను నేర్చుకునేటువంటి క్రమంలో ఈరోజు మనం రెండవ అధ్యాయం సాంఖ్య యోగం నుంచి ఏడవ శ్లోకాన్ని చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ ఈరోజు ఏడవ శ్లోకాన్ని చెప్పుకుందాం రెండవ అధ్యాయం నుంచి. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. రెండవ అధ్యాయంలో చాలా ముఖ్యమైనటువంటి శ్లోకం, చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి శ్లోకం. ఎందుకంటే ఒక సంకట స్థితి మన పరిస్థితుల్లో కూడా ఎటువంటి దిక్కుతోచని పరిస్థితి, అసలు ఏం చేస్తే మనం ఉన్నటువంటి సమస్య నుంచి బయటపడతాము, లేకపోతే మనకి ఎక్కడి నుంచైనా ఏదైనా మార్గం కనిపిస్తుందా అనేటువంటి ఒక చీకట్లో ఉన్నప్పుడు అది ఏ రకమైనటువంటి సమస్య అయినా కావచ్చు, మనకు ఒక త్రోవను చూపించేటువంటిది, ఒక మార్గం చూపించేటువంటిది భగవానునికి పూర్తిగా నమ్మి నీవు తప్ప ఇంకా ఎవరూ నాకు దిక్కు లేదు, నాకు ఎక్కడి నుంచైనా ఒక మార్గం చూపించు అనేటువంటి పూర్తిగా మనము మనస్సును భగవంతుని ముందర మోకరిల్లినట్లయితే మనకు ఫలితం కనిపిస్తుంది, లేదా ఒక మార్గం అనేది కనిపిస్తుంది. చీకట్లో ఉన్న వాడికి వెలుగు ఎట్లా లభిస్తే వాడికి అంధకారమయమైనటువంటి వాడి ఇంట్లో రూప జీవితంలో ఒక వెలుగు ఎట్లా వస్తుందో అలా మనకు ఒక పరిష్కార మార్గం అనేది భగవానుడు సూచిస్తాడు అని చెప్పేటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. మన సమస్యల్లో పరిష్కారం దొరికేటువంటి శ్లోకం, మరీ ముఖ్యంగా ఒక గురుతత్వానికి సంబంధించినటువంటి శ్లోకం. మనకు మన సమస్యకు పరిష్కారం ఎవరి ద్వారా అయినా పొందేటువంటి మార్గం కనిపించేటువంటి శ్లోకం. కాబట్టి ఈ శ్లోకాన్ని మరొకసారి చెప్పుకొని దీని అర్థాన్ని మనం తెలుసుకుందాం. కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. మనం చూస్తున్నాం అర్జునుడి యొక్క నిస్తేజమైనటువంటి పరిస్థితి. అర్జునుడు తాను ఉన్నటువంటి స్థితి నిజంగా ఎంత దిగ దిగజారిపోయినటువంటి పరిస్థితి. యుద్ధరంగానికి వచ్చి యుద్ధం చేయకుండా ఇట్లాంటి మాటలు మాట్లాడితే అవతల వాడు ఎవ్వరు కూడా ఊరుకోరు అసలు. వాస్తవంగా నువ్వు యుద్ధానికి వచ్చి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నావేంటి, నిజంగా వచ్చి కరెక్ట్ గా మీరు మాట్లాడుతున్నప్పుడు బాణాలు వేసి ఓడించి కూడా గెలుపు సాధించుకొని వెళ్లే రకాలు చాలా మంది ఉంటారు. కానీ ఇప్పుడు ఒక పరిస్థితి ఎట్లా వచ్చిందంటే అర్జునుని యొక్క ఆ ఈ బేలత్వం బయటపడకుండా కృష్ణ పరమాత్మ ముందుగా అర్జునుని ఈ స్థితి నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు అర్జున అర్జునుడు తన యొక్క స్థితి దయనీయమైనటువంటిది అని తెలుస్తున్నది. ఎందుకంటే నిజంగానే వీళ్ళంతా ముందుగా బంధువులు కారా? నాకు ఎందుకు ఇప్పుడు ఇట్లా అనిపిస్తుంది? ఈ రకమైనటువంటి బంధుప్రీతి నాకు ఎందుకు వస్తున్నది? ఇదేదో ముందే ఆలోచన ఉంటే ఈ పరిస్థితి యుద్ధం దాకా వచ్చేది కాదు కదా. ఇప్పుడు యుద్ధం చెయ్యాలా వద్దా? నా వాళ్ళను పోగొట్టుకోవాలా వద్దా? చేసే వాళ్ళంతా కూడా నా వాళ్ళే ఉన్నారు కదా. ఇటువంటి ఇప్పుడు ఈ సంకట స్థితిలో నేను యుద్ధం చేయటం శ్రేయస్సా, యుద్ధ యుద్ధం మానుకోవటం శ్రేయస్సా అనేది తేల్చుకోలేని స్థితిలో నేను ఉన్నాను. ఓ పరమాత్మ, నాకు ఏది సరి అయినదో సూచించవయ్యా అనేటువంటి మాటను ఇప్పుడు కృష్ణ పరమాత్మకు వదిలేయటం జరిగింది. ఇప్పటి వరకు అర్జునుడు తన వర్షం తను చెప్పుకుంటూ వస్తున్నాడు కృష్ణ పరమాత్మకి. ఆ ఇది మంచిది, ఇది మంచిది కదా, ఇది మంచిది కదా అని తెలిసిన వాడిలా మాట్లాడుతున్నాడు. చాలా ఎక్కువ మాటలు చెప్పేస్తున్నాడు కృష్ణ పరమాత్మకి. కానీ ఇక్కడికి వచ్చేప్పటికీ ఆ కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలను కూడా ఒక రకంగా చెవిన పెడుతూ నిజంగా నా స్థితి ఏమిటి ఇలా అయిపోతుంది అని ఒక అయోమయంలోకి వచ్చేసి, ఇంకా మార్గం ఏమిటో నువ్వే చెప్పు, మరి నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేస్తా, నువ్వు చెప్పిన మాట నేను వింటా, ఇక నాకు దిక్కు నువ్వే అని నేను పూర్తిగా నీకు శరణాగతుడని అవుతున్నాను. షాధి మాం త్వాం ప్రపన్నం, ఇంకా నాకేదో ఒక మార్గం ఉపదేశించు అంటూ కృష్ణ పరమాత్మను వేడుకుంటున్నటువంటి స్థితి మనకు కనబడుతుంది. మన జీవితాల్లో కూడా పూర్తిగా భారం మీద ఇంకా నేను ఏమీ చేయలేని స్థితి అంటూ ఒకటి ఏర్పడిన తర్వాత కష్టకాలంలో భగవంతుడు గుర్తుకొస్తాడు అందరికి కూడా. ఇక్కడ కూడా అదేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రతి శ్లోకాన్ని కూడా మనం మన నిజ జీవితానికి అన్వయం చేసుకుంటూ భగవద్గీతను చూస్తే సమస్యలకు పరిష్కారము దొరుకుతుంది. భగవంతుడు చెప్పినటువంటి మార్గము మనకు క్లియర్ గా బోధపడుతుంది. చాలా చక్కగా ఏదో చెప్పాడు కదా పరమాత్మ ఉపదేశం అన్ని గ్రంథాల్లో కదా, ఇది కూడా ఒక గ్రంథంలాగా చదివేస్తాం పక్కన పెడతాం అనకుండా మన జీవితాల్లోకి మనం ఒక అర్జునులమై మనం నేర్చుకుంటే చక్కటి పరిష్కార మార్గాలు మనకు దొరుకుతాయి భగవద్గీత వల్ల. కాబట్టి తప్పనిసరిగా ప్రతి వాళ్ళు కూడా ఈ శ్లోకాన్ని పారాయణ చేసి మన జీవితంలో మార్పుని మనం తెలుసుకోవచ్చు. చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఈ శ్లోకం. అందరూ పారాయణ చేసి లాభం పొందుతారని ఆశిస్తున్నాం. స్వస్తి.